నమస్తే ఫ్రెండు, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. Happy new year friend. రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండో తారీఖున ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను ఫ్రెండు. నేనైతే కువైట్ ఎడార్లకి అయితే వెళ్తున్నాను. నేను ముందుగా అనుకున్న పనులు ఏమీ జరగవు ఫ్రెండు. ఈ శీతాకాలం బాగానే తప్పించుకున్నాను రా బాబు, ఎడారిలో పని అయితే లేదు అనేసి అనుకుంటానే ఉన్నాను. కానీ మా కువైట్ సార్ అయితే ఎడారిలో కైమా అనేది ఏర్పాటైతే చేస్తున్నారనమాట. చలిమంటలు కాగడానికి గుడారాలు అయితే ఏర్పాటైతే చేస్తున్నారు. నాకు తెలిసి చెప్పలేదు, నాకైతేనే ఆ ఎడారికి రమ్మనేసి ఫోన్ చేశారు. నాకైతే అనిపిస్తుంది అనమాట, నాకైతే బొలు వెలిగింది ఎడారిలో కైమా ఏర్పాటు అయితే చేస్తున్నారేమో అని. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో ఫస్ట్ వ్లాగు ఈ వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాననేసి నేనైతే అనుకోలేదు ఫ్రెండు. నేనైతే సౌదీ అరేబియా దేశం వెళ్ళి రోడ్డు మార్గంలో అయితే ఉన్నాను. నేను ఎడార్లోకి వెళ్తున్నాను కదా, ఈ రోడ్డు మార్గం ఎలా ఉంటుంది, ఎడార్లకి ఏ విధంగా వెళ్తాననేసి ఈ వ్లాగ్ అనమాట. చూడండి ఎలా ఉంటుంది ఏంటనేసి ఇక్కడ రోడ్డు మార్గము, ఎడారి అంతా కూడాను ఈ వ్లాగులు అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా సౌదీ అరేబియా దేశం వెళ్ళే రోడ్డు. ముందుకెళ్ళే కొద్దీ చిన్నగా అవుతూ ఉంటుంది అనమాట, సింగిల్ లైన్ అయిపోతుంది ఈ రోడ్డు అనేది. చూడండి మీకు బోర్డు మీద కనిపిస్తూ ఉంటుంది చూడండి, ఆ పైన నేమ్ బోర్డులు వస్తాయి కదా, ఆ నేమ్ బోర్డుల మీద కూడా సౌదీ అరేబియా అనేసి రాసి ఉంటుంది. నూట ఇరవై స్పీడ్ లిమిట్లో అయితే ఈ రోడ్డు పైన మనం అయితే డ్రైవింగ్ అయితే చేయాల్సి వస్తుంది. చూడండి రోడ్లు వచ్చేసి హైవే రోడ్డు అనమాట. ఈ రోడ్డు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఓన్లీ వెళ్ళే వే అనమాట. మనం వెళ్తున్నాం, వచ్చేటప్పుడేమో అటువైపు వస్తాం అనమాట, లెఫ్ట్ సైడ్. చూడండి వెళ్ళే వే వచ్చేసి రైట్ సైడ్ వెళ్తున్నాను నేను. కువైట్లో రైట్ సైడ్ వెళ్తారనమాట. వచ్చేటప్పుడు మనం లెఫ్ట్ సైడ్లో వస్తాం. అదే మన ఇండియాలో అయితే మనం లెఫ్ట్ సైడ్ వెళ్తాము, వచ్చేటప్పుడేమో రైట్ సైడ్ వస్తాం. ఇక్కడంతా కూడా రివర్స్గా ఉంటుంది అనమాట డ్రైవింగ్ అనేది. కొత్తగా వచ్చినప్పుడు నేనైతే చాలా కన్ఫ్యూజ్ పడ్డాను ఇలా రోడ్డు పైన డ్రైవింగ్ చేసేటప్పుడు. మెల్లగా మెల్లగా అలా తోలుతా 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 అలవాటు అయిపోయింది. మొత్తానికైతే నేను ఆ ఎడారిలోకి అయితే ఎంటర్ అయిపోయాను. చూడండి నా పక్కన అంతా కూడా ఎడారే కనపడుతుంది. దగ్గర దగ్గరగా ఇరవై కిలోమీటర్ల దూరం అయితే వచ్చేసాను నేను మా జహరా ఏరియా నుండి. ఇంకొక ఎనభై కిలోమీటర్లు వెళ్తే కనుక సౌదీ అరేబియా దేశం అయితే ఎంటర్ అయిపోవచ్చు. కానీ నేను అంత దూరం అయితే వెళ్ళను, ఇంకొక ముప్పై నలభై కిలోమీటర్లు అయితే వెళ్తాను ముందుకి. చూడండి ఎలా ఉంది ఏటి పరిస్థితి అనేసి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్. మొత్తానికైతే అసలు నేను అనుకోలేదు ఈ సంవత్సరం తప్పించుకున్నాను అనుకున్నాను, కానీ మొత్తానికైతే మా కువైట్ సారు ఎడారిలో ఖైమా అయితే ఏర్పాటు అయితే చేస్తున్నాడు. చూడండి ఇసుక మీకు కనపడుతూ ఉంటుంది. ఇంకా అసలు ఎలా ఉంటుందంటే పని పని ఎంతన్నా చేస్తాం కానీ ఫ్రెండు, ఒక టార్చర్ ఉంటుంది అనమాట. అసలు ఒక టైం ఉండదు, ఒక పాడు ఉండదు. పొద్దున్నే ఏడున్నర ఎనిమిదింటికి వెళ్తాము, సాయంత్రం వచ్చినప్పటికి నైటు పన్నెండున్నర ఒంటి గంట అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడే ఉండాలన్నమాట. ఇంట్లో శీతాకాలం వచ్చిందంటే ఇదే బాధ అండి. ఇంట్లో పనిచేసే డ్రైవర్కి, ఇంట్లో పనిచేసే లేడీస్కి చాలా కష్టం. ఈ శీతాకాలం వచ్చిందంటే ఎడారిలోకి వెళ్ళి చలిమంటలు వేయాలా, బొగ్గేసి ఛాయలు గవలు కాయాలా, క్లీనింగ్ చెయ్యాలి. ఇక ఈ పని ఒక పని అంటూ ఉండదండి బాబు. ఆ చలిలో వాళ్ళు ఎంచక్కా చలిమంటలు కాగుతారు. వాళ్ళకి కావలసినవన్నీ మనం ఏర్పాటు చేయాలన్నమాట. కొందరు కువైట్ వాళ్ళు అయితేనండి సెపరేట్గా మనిషిని అయితే పెట్టుకుంటారు అక్కడ పని చేయడానికి. నెల అయితే నెల, రెండు నెలలు అయితే రెండు నెలలు, మూడు నెలలు అయితే మూడు నెలలు అనమాట. ఇలా డ్రైవర్లతోనూ ఇంట్లో పనిచేసే లేడీస్తోనూ పనులు అయితే చేయించుకోరు కొందరు అయితేనే. ఇదిగోండి ఇక మా బాబా లాంటి వాళ్ళు అయితే ఇక నన్నే యూజ్ చేసేస్తారనమాట ఈ ప్రతి పనికి, వాళ్ళ ఫంక్షన్లకి, పార్టీలకి, ఇదిగో ఎడారిలోకి. ఇంట్లో పనులు, ఇంట్లో పార్టీలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లకి పనులు అయితే చేస్తాం. కానీ ఇలా ఎడారిలోకి వచ్చి కైమాలు వేయమనేసి అంటే, కైమాలో పని చేయాలనేసి అంటే కష్టం అనమాట. ఎందుకు ఈ ఈ చలిలో హ్యాపీగా పని చేసుకుంటారు వాళ్ళు అయితేనే. మనమైతే వాళ్ళకి కావలసినవన్నీ ఏర్పాటు అయితే చేయాలి. ఈ శీతాకాలం వచ్చిందంటే ఇదో బాధ ఉంటుంది కువైట్లోను. మూడు నెలలు నాలుగు నెలలు కూడా చాలా కష్టం అనమాట వర్క్ అనేది. డ్రైవర్ పని చెయ్యాలా, ఇక్కడ వీళ్ళకి చలిమంటలు వేయాలా. ఈ శీతాకాలంలోనూ స్కూళ్ళు ఉంటాయి, కాలేజీలు ఉంటాయి, అన్ని పనులు చేయాలన్నమాట. పేరుకే డ్రైవర్ని నేనైతేనే అన్ని పనులునే చేస్తాను. నేను చేయను అనేసి అంటే మాత్రం తిడతారు, కొడతారు కోపం వస్తే. వాళ్ళు కొట్టినప్పుడు మనం ఏమవుతామో తెలియదు అనమాట. నేను నా ఇంట్లో పని నేను నేను చేసే ఇంట్లో పని ఎలా ఉంటుంది ఏంటని చెప్తున్నాను. అందరూ ఉండరు, కొందరు అయితే ఉంటారండి. చాలా డేంజర్ అనమాట. అవన్నీ మనం సర్దుకుని పోవాలి. ఒకసారి మన దేశం దాటి వేరే దేశం వెళ్ళామంటే పనికి అక్కడ ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని బాధలు ఉంటాయో బాబోయ్. ఆ బ్రిడ్జీలు దాటి వచ్చేసాను కదా, ఆ బ్రిడ్జీలు దాటి వచ్చిన తర్వాత సింగిల్ రోడ్డు అయిపోద్దండి. ఇక్కడ నుంచి ఇంకా సౌదీ దేశం వెళ్ళేంత వరకు కూడా ఈ విధంగా అయితే ఉంటుంది రోడ్డు అయితేనే. ఇంకో కొంచెం దూరం వెళ్ళానంటే నేను ఎడారిలోకి అయితే వెళ్ళిపోతాను. రైట్ సైడ్ నుంచి ఇంకా ఒక పదిహేను కిలోమీటర్ల లోపలికి వెళ్తాను ఎడారిలోకి. అక్కడ అనమాట చాలా దూరం, ఇంచుమించు ఒక యాభై ఐదు కిలోమీటర్ల నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుంది నేను వెళ్ళే కైమై అనే ఏరియాకి. మొత్తానికైతే ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు నేనైతే ఎడారిలోకి అయితే దిగుతున్నాను. ఎడారిలోకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే మనం దిగాలన్నమాట కిందకి. తారు రోడ్లో నుంచి ఇసుక ఉంటుంది కదా, ఎడారి అంతా కూడా ఇసుకే కదా. బండి పల్టీ పడే అవకాశాలు ఉంటాయి, తిరగబడిపోయే అవకాశాలు ఉంటాయి, దిగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. చూడండి చాలా హైట్లో ఉంది రోడ్డు అనేది. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఎదుగుండి రోడ్డు చూడండి చూడండి ఆ గడ్డ అనేది దిగుతున్నాను. ఆ దింపినప్పుడు మనం చాలా బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. చూసారా కారు ఊగుతుందా, చూడండి ఎలా ఊగిందో కారు. ట్రక్కులు కానీ ఇంకా లారీలు కానీ వాటర్ ట్యాంకులు కానీ వస్తూ ఉంటాయి. అవి మనం ఈ కిందకి దింపేటప్పుడు చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుని దిగాలి. ఇదిగోండి ఇసుక మొత్తం కూడా నీట్గా క్లీన్ చేశారనమాట. కార్లు వెళ్ళడానికి, లారీలు వెళ్ళడానికి మనం ఇక్కడ ఖైమాలు ఇది స్పెషల్ అనమాట, వీళ్ళ కోసమే ఏర్పాటు చేశారు. ఇలా లోపలికి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు లోపలికి వెళ్ళిపోతే ఇంకా ఖైమాలు వేసుకుంటారు అన్నమాట. గుడారాలు కట్టుకుని చలిమంటలు అనేవి కాగుతారు. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఈ ఎడారి ఉంది కదా, ఈ ఎడారిలోనే గొర్రెలు, ఒంటెలు, గుర్రాలు అవన్నీ కూడా ఇక్కడే మేపుతారనమాట. సిటీకి ఊరికి చాలా దూరంగా ఎడారిలో మేపుతారనమాట. గొర్రెలు కాసేవాళ్ళు, ఒంటెలు కాసేవాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. వాళ్ళకి ఏర్పాటు అయితే చేస్తారు ఉండడానికి, తినటానికి ఒక చిన్న రూమ్ లాంటిది ఏర్పాటు చేసి గొర్రెల మకాములు, గుర్రాల మకాములు ఉంటాయి అన్నమాట. ఇగోండి చూడండి, దూరంగా కనపడుతుంది కదా, ఇక్కడే ఉంటారు వాళ్ళు. అబ్బో నేను అనుకున్నది కరెక్టే ఫ్రెండ్. మా కువైట్ సార్ అయితే గుడారాలు రెడీ చేపిస్తున్నారు, మనుషులు కూడా వచ్చారనమాట. ఇక నేనైతే మా కువైట్ సార్ గుడారాల దగ్గరికి అయితే వచ్చేసాను. రేపటి నుంచి మంచి వ్లాగ్స్ వస్తాయి ఎడారిలో నుంచి. ఓరి నాయన, నాకు పత్యాపారమే ఫ్రెండ్. వీడియో ఎలా కనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్.